హలో ఫ్రెండ్స్, మనకు సంవత్సరానికి ఒక్క తూరు మాత్రమే వస్తుంది తిరునాల. కానీ 365 రోజులు కూడా ఇక్కడ తిరునాల జరుగుతూ ఉంటుందండి. ఎక్కడ అనుకుంటున్నారా? మన హనుమాన్ కేఫ్లో అయితే మటుకు. ఎందుకు అంటారా? ఇక్కడ మంచి ఫుడ్ అయితే ఉంటుందండి. అన్ని రకాల టిఫిన్లు కానీ చాలా చాలా బాగుంటాయి. అంతే కదండి, టీ కాఫీ ఇవి కూడా చాలా చాలా బాగుంటాయి. అందుకే 360 రోజులు కూడా ఇక్కడ తిరునాళ్ళ జరుగుతుంది. అంతే కదండి, ఫ్యామిలీస్ వచ్చి కూడా ఇక్కడ తింటూ ఉంటారు. ఎందుకంటే అంత బెస్ట్ క్వాలిటీని అయితే ఇస్తున్నారు. అందుకోసం ప్రతి ఒక్కరూ కూడా హనుమాన్ కేఫ్కే వస్తారండి. ఉదయం సాయంకాలం అయితే ఫుల్ రష్తో ఉంటుంది హనుమాన్ కేఫ్. ఈ మధ్య మధ్యాహ్నం భోజనం కూడా మొదలు పెట్టారండి. ఆ విషయం ఎవరికి కూడా తెలియదు. తెలిస్తే మటుకు ఇక్కడికే వచ్చేస్తారు. అంత రుచిగా ఉంటున్నాయి. ఈ మధ్య నేను తెచ్చుకున్నాను కూడా, తిన్నాను కూడా. అక్కడ చాలా చాలా బాగున్నాయండి కర్రీస్ అయితే మనకు. ప్రతి ఒక్కరు కూడా నచ్చుతారు ఒక్కసారి తింటే మనకు. ప్రతి ఒక్కరు కూడా హనుమాన్ హనుమాన్ అని కలవరిస్తున్నారండి. అంత రుచిగా అంత మంచిగా మాట్లాడుతూ అందరు కూడా రిసీవ్ చేసుకుంటున్నారు. టయానికైతే అందించేస్తున్నారండి. రుచిలో బెస్ట్ అంటే హనుమాన్ అని చెప్పి మా ఆత్మకూరులో నెంబర్ 1 కేఫ్ అంటే హనుమానే అని చెప్పి ప్రతి ఒక్కరూ అంటున్నారు. అందుకోసమే ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికే వస్తున్నారు. సాయంకాలం అయితే చెప్పనక్కర్లేంది, ఫుల్ రష్తో.